నమస్తే అండి. మనం ఏదో ఒక విషయంలో స్ట్రైక్ చేస్తూ ఉంటాం, దాన్ని ఆపడానికి ప్రయత్నిస్తారు. అలాగే ఆపేయడంతో సరిపోకుండా దెబ్బతీసేటటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది. ఇప్పుడు తాజాగా పాకిస్తాన్లో బెలూచ్ రెబల్స్ ఈ మధ్యనే మేము స్వాతంత్రులమని ప్రకటించుకున్నటువంటి పరిస్థితి గొప్ప ఘనకార్యం. అంటే పెద్ద ఎత్తున న్యూ జయతి ఉద్యమాలు జరుగుతున్నాయి. ఆ సందర్భంలో ఆఫ్ఘన్లు, ఆఫ్ఘనిస్తాన్ తాలిబన్లు అక్కడకు వచ్చి లాక్కోబోతున్నారు. మరి ఈ సందర్భంలో ఇప్పుడు కాశ్మీర్ విషయం చర్చకు రావడంతో అక్కడ విషయం డైవర్ట్ చేశారు. ఏకంగా నరేంద్ర మోడీనే టార్గెట్ చేసేస్తే ప్రపంచమంతా కూడా ఆ విషయం పైన చర్చించుకుంటారు, ఇంకా మన విషయం పట్టించుకోరు, విషయం డైవర్ట్ అయిపోతుంది, అప్పుడు వీళ్ళేమీ చేయరు అనుకున్నారు. కానీ ఈలోగా మోడీ గారు ఏమొచ్చి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవడంతో ఏమైనా చేస్తారు అన్న భయం. ఇది ఒక రూటు. అయితే ఇక రెండోది, భారతదేశంలో స్లీపర్ సెల్స్ ఉన్నాయి కదా, అంటే రోడ్డు కంచులంట, ఆ పక్కలంట, ఎప్పటి నుంచో చిల్లర కొట్టో, బడ్డీ కొట్టో, కూరగాయలు కొట్టో, ఇస్త్రీ బండో, లేకపోతే టిఫిన్ షాపు, ఇట్లాగా వివిధ రకాలైనటువంటి షాపులు నడుపుతున్నటువంటి వాళ్ళు, అలాగే అందులో పనులు చేసుకుంటూ పైనుంచి మెసేజ్ రాగానే ఉన్న పలంగా అకస్మాత్తుగా తీవ్రవాదులుగా మా రంగంలోనికి దిగేటటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు మత కలహాలు సృష్టించేటటువంటి వాళ్ళు సృష్టించేస్తారు. రాజకీయ నాయకులు ముసుగులో ఉండేటటువంటి వాళ్ళు, మేధావుల ముసుగులో యూట్యూబ్ ఛానళ్ళు నడిపేటటువంటి వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళు సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తారు. అట్లాంటి భావజాలం ఉన్నటువంటి వాళ్ళు రోడ్లపైకి వస్తారు, వచ్చి నినాదాలు చేస్తారు, గొడవలు చేస్తారు, స్ట్రైకులు చేస్తారు, రాస్తారోకోలు బందులు చేసేస్తారు. మరి ఇట్లాంటి వివిధ వర్గాల వారు ఉంటారు. కాబట్టి అలర్ట్గా జాగ్రత్తగా ఉండాలంటూ అంటున్నది. రేపు ఏదన్నా జరగవచ్చు. పాకిస్తాన్ని కట్టడి చేయడం కోసం యుద్ధమే తప్పదనుకుంటే చేయక తప్పదు. మరి ఇట్లాంటి విపత్కర పరిస్థితి వారే తీసుకొచ్చినటువంటి పరిస్థితి. మరి యుద్ధం అనివార్యమైనప్పుడు యుద్ధం చేస్తాం కదా, అట్లాంటి సమయంలో మన పక్కనే ఇట్లాంటి దేశద్రోహులు ఉన్నారు. కాబట్టి కాస్త బీ అలర్ట్గా ఉండాలి అనుకుంటున్నటువంటిది. నమస్తే.